ఏదైనా ప్రయాణం పోతే మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు కూడా 1000 కళ్ళతోనే ఎదురు చూడాల్సి పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం పోయేటప్పుడు జాగ్రత్త పోవాలా, వచ్చినప్పుడు కూడా జాగ్రత్త రావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఒక్కరా ఇద్దరా ఓ చక్కటి పాట మా బొమ్మిరి ముత్యం నోట.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
కాలకడుపులతోటి మండు టెండా కొరకు వలసపోయే వాళ్ళు కొందరు, తీర్థయాత్ర కాని తిరునాళ్ళకి పోయి తిరిగి రాని వారు కొందరు. కాలకడుపులతోటి మండు టెండల్లోన వలసపోయే వాళ్ళు కొందరు, తీర్థయాత్ర కాని తిరునాళ్ళకి పోయి తిరిగి రాని వారు కొందరు. అత్తగారిచ్చిన కొత్త కారులోన అసూలు బాసినరు కొందరు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అరే కాళ్ళు చేతులు పోయి సావు బతుకుల మధ్య చచ్చి బ్రతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటిని పాదిని చంపుకున్న వారు కొందరు. కాళ్ళు చేతులు పోయి సావు బతుకుల మధ్య చచ్చి బ్రతికేటోళ్ళు కొందరు, ఇంటి దిక్కు పోయి ఇంటిని పాదిని చంపుకున్న వారు కొందరు. అమ్మ నాన్నలు పోయి అనాథ కరువై అలమటించే పిల్లలెందరో.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
మీరు వెళ్తారా?
ఇన్సూరెన్స్ లేక లైసెన్స్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు కొందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చేటోళ్ళను గుద్ది చంపేటోళ్ళు ఎందరు. ఇన్సూరెన్స్ లేక లైసెన్స్ లేకుండా బండ్లు నడిపేటోళ్ళు ఎందరు, మత్తు మందు తాగి ఎదురొచ్చేటోళ్ళను గుద్ది చంపేటోళ్ళు ఎందరు. లైటు లేని లారీ బ్రేకు లేని బస్సు నడిపి చంపేటోళ్ళు ఎందరో.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి. వెళ్ళు, ఇద్దరు వెళ్ళండి.
ఇల్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో, వేగం కన్నా ప్రాణం మిన్నని ఈ రోజైనా తెలుసుకో. ఇల్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో, వేగం కన్నా ప్రాణం మిన్నని ఈ రోజైనా
నుంచోండి మీరు వెళ్ళి, చింతలే ఫోటో వస్తారు మీరు.
సౌండ్ చేయను ఒకసారి.
తెలుసుకో. పోయిన ప్రాణం తిరిగి రాదని జీవిత సత్యం నేర్చుకో.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
తెలిసిందల్లే.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అటు రండి, అటు రండి.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. అందుకని మనం అందరం కూడా ఎటు పోయినా హెల్మెట్ ధరించాలి. టూ వీలర్ మీద పోయేటోళ్ళు డ్రైవింగ్, కార్ డ్రైవింగ్ కానీ, ఆటో డ్రైవింగ్ కానీ, ఏ డ్రైవింగ్ అయినా కానీ ఇంటి నుంచి బయటికి పోయేటప్పుడు మనం కూడా కొద్ది జాగ్రత్తలు చెప్పాలి.